ఇక్కడ నువ్వు వేసే స్టెప్పులేంటి? Do you have any idea who am I? I'm one of India's best choreographer. నాకెన్ని awards వచ్చాయో తెలుసా?
అవును, చాలా కొన్నావు.
రేయ్, నేను కష్టపడి వన్ వీక్ తపస్సు చేసి క్రియేటివ్ గా కంపోజ్ చేసిన స్టెప్ ని కంపు కంపు చేసి పడేస్తున్నావు.
కాస్ట్యూమ్.
డాన్స్ అసిస్టెంట్ డాన్స్ అసిస్టెంట్ లా ఉండు.
మీరు కంపోజ్ చేసినట్టే చేసింది కదా మాస్టర్?
సార్ అంటే నోట్లో మరమరాలు వేసుకున్నట్టు చేస్తావేంటి? నువ్వు ఎలా చేసావు చెప్పనా? ఏంటిది ఫిట్స్ వచ్చిన కాకిలాగా? Dance is meant to have grace. ఇది కదా.
Great master.
మీరు ఇది కంపోజ్ చేయలేదు కదా మాస్టర్?
రిహార్సల్స్ కి రారు, పోన్ రండి నేర్పిస్తామంటే రారు.
గెస్ట్ హౌస్ కా?
రిహార్సల్స్ నీకు చెప్తే నువ్వు పని చేయముందే. చెప్పినప్పుడు గెస్ట్ హౌస్ వచ్చుంటే ఇవన్నీ ఉండేవి కాదుగా.
పళ్ళు రాలి పోతాయి.
ఏంటే కూసో ఎర్ర కోతి మొహంతాన
ఏ మర్యాదగా మాట్లాడు. ఎర్రకోతిని నేను కాదురా, నల్ల పందివి నువ్వే.
నోర్లు లెగుస్తున్నాయి.
కుత్తే.
సరిపోయిందా? Top most choreographer.
నన్నే కొడతావే నువ్వు? నిన్ను సినిమాల్లో కాదే షార్ట్ ఫిల్ముల్లో కూడా రానివ్వనే. నిన్ను గాని కృష్ణానగర్ రోడ్ల మీద అడుక్కు తినే పొజిషన్ కి తీసుకురాలేదు నేను ఇండియాలో టాప్ మోస్ట్ కొరియోగ్రాఫర్ ని కాదు.
నమస్తే బాబాయ్.
టార్గెట్లు కాదు బావా, ట్యాబ్లెట్లు. రోజుకు అరవై కేసులైనా పట్టుకోవాలి. పోలీసు ఉద్యోగంలో చేరిన తర్వాత ట్యాబ్లెట్లు వేసుకునే పరిస్థితి, టెన్షన్ తట్టుకోలేక. సరే సరే, ఫోన్ పెడే.
పెద్దనాన్న
ఎరా రామారావు, ఈ క్యారేజ్ డ్యూటీ మానేసి మా డ్యూటీలు ఎప్పుడు జాయిన్ అవుతావురా?
రెండే రెండు నెలలు పెద్దనాన్న.
వాడికేం తెలియదు బాబు. వాడికి తెలిస్తే బాగుండు బాబు. వాడు పిచ్చేదో బాబు. నేను మాట్లాడతాను బాబు, మీరు వెళ్ళిపోండి బాబు, ప్లీజ్ మీరు వెళ్ళిపోండి, నేను చూసుకుంటాను బాబు, మీరు కారెక్కండి బాబు.
డ్యూటీలో ఉన్న పోలీసు ఎగిరి గుండెలు మీద తన్నాడు బాబాయ్. పాపం బాబాయ్, అతను డబ్బుంటే ఏమైనా చేయొచ్చా? వాళ్ళు ఇస్తారా?
రేయ్, ఆడెవడో నీకు తెలుసా?
ఎవరైతే మనకేంటి బాబాయ్, పోలీసులు బాబాయ్ మనం.
రే, ఆడి కమిషనర్ కొడుకురా బాబు.
కమిషనర్ కొడుకా? కమిషనర్ కొడుకు అయితే ఇంకా బాధ్యత ఎక్కువ ఉండాలి బాబాయ్. ముందు కమిషనర్ ఫోన్ చేయ బాబాయ్, ఆయనకి చెప్పు బాబాయ్.
రే, పోలీస్ సర్వీస్ లో జాయిన్ అయ్యే ప్రతి వాడు ముందు ఆనెస్ట్ గాను స్ట్రైట్ గాను ఉంటారు. టెన్ ఇయర్స్ సర్వీస్ తర్వాత నాలా తయారవుతారు. ఇది కూడా చెప్పలేదు రే, ముందు పోలీస్ అవరా.
బాబాయ్. నువ్వు కూడా.
అదేదో ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంది కదా, బాగా ప్రిపేర్ అయ్యి సెలెక్ట్ అయ్యి అప్పుడు కనపడు. దొబ్బకరా నీ అబ్బా. ఇంటికెలా
బాబాయ్. రామారావు బాబాయ్, పోలీస్ జాబ్ లో కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితి వస్తే చావనన్నా చేస్తాను తప్ప నీలా మాత్రం తయారవను బాబాయ్.
సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పరా. Sorry sorry. తప్పురా, ఎంత చిన్నోళ్ళైనా వాళ్ళు మనుషులే కదా, అలా ఇన్సల్ట్ చేయకూడదు. ఇదిగో, మన ఇంట్లోనే ఇలా జరిగితే అందరికి బ్యాడ్ ఎగ్జాంపుల్ అవుతాంగా. పది మంది ఇన్స్పైర్ అయ్యేలా బ్రతకాలి. అయ్యో ఓకే, టిఫిన్ చేసావా? రైట్, స్నానం చేసి టిఫిన్ చేయి. Yes sir, we have zeroed in. He's from the U P mafia sir, connected. Intelligence report has come. We'll solve it soon sir. Yeah, okay sir. Leave it. Yeah. Nayak
sir,
Alexander గురించి ఏమైనా తెలిసిందా?
ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది సార్.
ఏమయ్యాడు రాడు? ఫోన్ కలవట్లేదు, ఇంటికి రావట్లేదు. నీతో ఏమైనా టచ్లో ఉన్నాడా?
No sir.
అవును, అది వాడి డ్రైవర్ పేరు సీతారాం కదా?
అవును సార్.
వాడిని పట్టుకురండి. I get some information about him. Get
sir.
నమస్తే అన్నా.
నువ్వేంట్రా ఇక్కడ?
కమిషనర్ గారు సీతారామన్ అర్జెంట్ గా ఆఫీస్ తీసుకురమ్మన్నాడు. ఎక్కడ?
ఎక్కడ ఆడికే తెలియదు.
మరి ఎలాగన్నా?
వాళ్ళ అమ్మాయిని అడిగితే కరెక్ట్ తెలుస్తుంది.
వాళ్ళ అమ్మాయి ఎక్కడ?
వచ్చిందిరా.
రోజుకో డ్రెస్ లో వస్తుంది. ఈ రోజు ఏ డ్రెస్ లో వస్తాదో ఏంటో.
రోజుకో డ్రెస్?
అవురా భయ్.
దానికేంటి, సినిమా వాళ్ళు రోజుకో డ్రెస్ లో వస్తారంట.
ఊరుకోండి, పిల్లకి దిష్టి తగులుద్ది.
అన్నట్లు నిన్న ఏ డ్రెస్ వేసుకొని వచ్చింది?
కసక్కుమన్న కౌబాయ్ పిల్ల డ్రెస్సు.
ఏంటి కౌబాయే?
కత్తిలా ఉంది.
చమక్కుమన్న చేపల పిల్ల డ్రెస్సు.
చేపల పిల్ల.
లవ్లీగున్న లంబాడి పిల్ల డ్రెస్సు.
మరి ఇవాళ డ్రెస్ అన్నా? ఎవరికి తెలుసురా, చూడరా.
బంగారు బొమ్మలా ఉన్నావే.
ఎంత అందంగా ఉందే శ్రీదేవి లాగా.
జగదేక వీరుడు అతిలోక సుందరి.
Hi aunty. ఇంకెళ్ళవే, వీళ్ళు కళ్ళే పడి దిష్టి తగిలేనట్టుంది. ఇంకెళ్ళండమ్మా, వెళ్ళి పనులు చూసుకోండి.
Thank you Suri భయ్యా.
Thanks అక్క.
బాయ్.
యమునా.
అంకుల్.
కమిషనర్ గారు మీ నాన్న అర్జెంట్ గా ఒకసారి ఆఫీస్కి వచ్చి కలవమని చెప్పారు.
కమిషనర్ గారు? ఏమైంది అంకుల్?
ఏమీ లేదమ్మా, తాగేసి డ్యూటీకి వెళ్ళడం లేదు కదా, అందుకే కమిషనర్ గారు పిలిపించుంటాడు. అకౌంట్ చూడు.
ఒకసారి అర్జెంట్ వచ్చి కలవమని చెప్పమ్మా.
Today special commentary by Ramarao. Commentary commentary today special commentary by Ramarao. Oh my God, Chintu it six.
Hi cuties, what's up?
Yes అక్క, English cricket matches commentary by Ramarao.
Ramarao must be crazy no.
అబ్బా, తెల్లోడు మనల్ని వదిలి అరవై తొమ్మిది సంవత్సరాలైనా ఆడి ఇంగ్లీష్ దరిద్రం మాత్రం మనల్ని ఇంకా వదలలేదురా. ఎవడన్నా ఒక్కసారన్నా ఒక్క తెలుగు పద్యమైనా చెప్పగలరా?
ఎస్ అక్క, very hard to bear him.
ఏరా అంత కష్టపడి ఇంగ్లీష్ లో కమెంటరీ ఇస్తే అలా అంటావా?
Okay, um have you guys seen my nana?
ఓయ్, నన్ను అలా చూడకు, నేను రాను.
ఎస్ఐ గారు.
ఎస్ఐ గారు.
అమ్మా, ఒరే ఇంకెళ్ళక తప్పదు దీపోరా. బానే ఉండేవాడు కదే, సడన్ గా ఏమైందే మామయ్యకి? తాగుడు అలవాటు అయిపోయింది, ఎక్కడ పడితే అక్కడ తాగి పడిపోతున్నాడు.
అదిగో అదిగో
అదిగో అక్కడే ఉన్నాడు.
నానా నానా, లే ఇంటికి వెళ్దాం.
జాగ్రత్త జాగ్రత్త మామయ్య. మెల్లిగా మెల్లిగా.
జాగ్రత్త, కింద మెట్టుంది.
మామయ్య.
ఒకప్పుడు ఆయన కనబడితే డిపార్ట్మెంట్ మొత్తం సెలవు చేసేది. సడన్ గా ఏమైందేం పాపం, ఇలా అయిపోయాడు.
కళ్ళుండి చూడలేని చెవులుండి వినలేని చెవిటి, నోరుండి మాట్లాడలేని మూగోడు.
నా దేశం మన ఎవరికి ఏం పట్టదు. మేరా భారత్ మహాన్ హై, మహాన్ హై.
Section number. Jamuna, ఏమైంది? ఎందుకలా ఉన్నావు?
నాకు అసలు ఏమి అర్థం కావట్లేదురా. ఏం జరిగిందో, ఎందుకు ఇలా తాగుతున్నాడో, ఎంత అడిగినా నాన్న ఏం చెప్పట్లేదురా. ఇలా తాగి తాగి రోడ్ల మీద పడిపోతుంటే తనకి ఎప్పుడు ఏమవుతుందోనని నాకు చాలా భయం వేస్తుందిరా. అమ్మ ఎలాగో లేదు, నాన్నకి ఏమైనా అయిందంటే నాకు ఎప్పుడూ కష్టాలే.
జమున, జమున, అరే జమున, జమున ఆపవే జమున, ఆపు.
చచ్చిపోవాలనిపిస్తుందిరా.
ఆయన పాప ఏదో బాధలో ఉన్నాడే, చెప్పుకోలేకపోతున్నాడు. కొన్నాళ్ళు వదిలేస్తే ఆయనే సెట్ అయిపోతాడు. ఆ మాత్రం దానికి చచ్చిపోవడం ఏంటే? రెండు నెలలు నేను ఎస్ అయిపోతాను కదా, అప్పుడు నువ్వు మన ఇంటికి వచ్చేస్తావు కదా, మామయ్య కూడా మనతో పాటే ఉంటాడు. ఈ మాత్రం దానికి పెద్ద పెద్ద మాటలు ఎందుకే? సరేనా? ఓకేనా?
నాకు నాకు ఒక ముద్దు కావాలి.